Tollywood senior hero Nandamuri Narasimham Balakrishna garu ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా అరవై ఏళ్ల వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో వరుస సినిమాలో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇటీవలే సంక్రాంతికి డాకు మహారాజ్తో మన ముందుకు వచ్చారు నందమూరి నరసింహం balakrishna గారు. దీంతో balakrishna గారి రేంజ్ మరో రేంజ్కి పెరిగిపోయిన విషయం తెలిసిందే. ముఖ్యంగా మాస్ ప్రేక్షకుల్లో ఆయన అభిమానులకున్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దానికి అనుగుణంగా డైరెక్టర్ బాబీ దర్శకత్వం వహించిన డాకు మహారాజ్ సినిమా సంక్రాంతికి విడుదలై అద్భుత ఘన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా కలెక్షన్ సాధించి ఔరా అనిపించింది ఈ సినిమా. దీంతో balakrishna గారి సినిమాలపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ప్రస్తుతం అఖండ టూతో బిజీగా ఉన్నారు ఆయన. balakrishna గారి కెరీర్లోనే నూట పదవ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇప్పటికే అఖండ సినిమా అద్భుత ఘన విజయం సాధించడంతో ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం balakrishna గారి akhanda 2 సినిమాలో నటుడు ఆది పినిశెట్టి విలన్గా నటిస్తున్న విషయం విదితమే. దీంతో అఘోరి గెటప్లో ఆయన నటించనున్నారట. మరోవైపు balakrishna ఆది పినిశెట్టి థియేటర్లో చేసే దాన్ని రచ్చ మామూలుగా ఉండదంట. దీంతో థియేటర్లన్నీ బద్దలైపోతాయని తెలుస్తోంది. త్వరలోని ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ అయితే రానుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు నందమూరి నరసింహం balakrishna గారిని బోయపాటి శ్రీను అద్భుతంగా తెరకెక్కించబోతున్నారు akhanda 2 సినిమాలో.